ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. జగద్గురు పత్రిగారికి, స్వర్ణమాల పత్రిగారికి, వేదికను అలంకరించిన ఈ మహానుభావులందరికీ శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము. ఈ పిఎంసి ఛానల్ తరపున ఎంతో దూరం నుంచి బస్సుల్లో వచ్చారు, ట్రైన్లో వచ్చారు, కష్టపడి వచ్చారు ఈ మహాయజ్ఞానికి. ఇది పత్రిగారి సంకల్పం. పత్రిగారి సంకల్పం మన అందరికీ ఇచ్చేసి ఇక్కడ తిరుపతిలో చేసిన ప్రతి వాళ్ళకి thanks చెప్పుకోవాలి. Thanks అనే మాట సరిపోదు, అదే లాస్ట్ రోజు పెట్టుకుందాం వీళ్ళందరికీ thanks చెప్పడం. మీ అందరికీ ఇప్పుడు thanks చెప్పాలంటే ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఈ మహాయజ్ఞం యొక్క మెయిన్ థింగ్ అంటే కలియుగ భగవానుడు వారి యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనం చేస్తున్నాము. ప్రతిరోజు దయచేసి మీరు 6 గంటలు ధ్యానంలో పాల్గొనండి. మార్నింగ్ 3 గంటలు, సాయంత్రం 3 గంటలు పాల్గొనండి. ఆ పత్రిగారి యొక్క బ్లెస్సింగ్స్, ఆ కలియుగ భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఉండేసి మీ జీవితం మొత్తం మారిపోతుంది. దాంతోపాటు ప్రపంచం మొత్తానికి, ఎంటైర్ వరల్డ్ పీస్ మొత్తానికి చాలా ఉంటుంది. సో పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇద్దాం. ఇంకా మనం 7 రోజులు ఇక్కడే ఉంటాం, మాట్లాడుకుందాం. సో ఆ కలియుగ భగవానుడికి, వెంకటేశ్వర స్వామికి, పత్రిగారికి, పత్రిగారి మేడం గారికి, మీ అందరికీ, వేదికలు ఉంచిన అందరికీ పేరు పేరు నమస్కారం చేసుకుంటూ ఈ మన పిఎంసి మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. Thank you very much.